సరే, Google India 2026 software engineering internship గురించి ఓ లుక్కేద్దాం. విన్నారా? Google India students కోసం 2026 software engineering internship announce చేసింది. మీకు ప్రోగ్రామింగ్ స్కిల్స్ ఉంటే ఇది భలే అవకాశం కదా. మరి మెయిన్ పాయింట్స్ ఏంటో చూసేద్దామా? మొదటిది లొకేషన్స్. బెంగళూరు, హైదరాబాద్ లేదా పూణేలో ఉండొచ్చు. డ్యూరేషన్ వచ్చేసి ఓ 10 నుంచి 12 వారాలు ఉంటుంది. రెండవది, మీకు ప్రోగ్రామింగ్ నాలెడ్జ్ ఖచ్చితంగా ఉండాలి. అది మస్ట్. ఇక మూడవది, ఇక్కడ మీకు ఛాన్స్ దొరుకుతుంది. అంటే గూగుల్లో రియల్ ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్పై వర్క్ చేసే ఎక్స్పీరియన్స్ వస్తుంది. సో ప్రోగ్రామింగ్లో ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి.